Hi friends, how are you? ఈరోజు మనం ఈ వీడియోలో 23 February 2024 నాడు మన ఇండియన్ stockmarket యొక్క మూవ్మెంట్ ఏ విధంగా ఉండబోతుందో ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ niftyfifty. niftyfifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు డేటా ప్రకారం niftyfifty యొక్క హై వచ్చేసి 22,350 వరకు హై అయితే వెళ్ళడానికి ఛాన్స్ కనిపిస్తుంది. అదేవిధంగా లో విషయాన్ని పరిశీలిస్తే మనకు డేటా ప్రకారం 22,050 వరకు లో సైడ్ రావడానికి స్కోప్ ఉంది. కాబట్టి మీరు 23 February 2024 నాడు nifty 50ని బేస్ చేసుకొని ఈక్విటీ మార్కెట్లో ట్రేడ్ చేసినా సరే లేదా ఆప్షన్ ట్రేడింగ్ చేసినా సరే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి 22,350, లో వచ్చేసి 22,050. ఈ టూ నెంబర్స్ మధ్యనే niftyfifty మూవ్మెంట్ చేయడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక ఇండెక్స్ banknifty. banknifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు డేటా ప్రకారం banknifty యొక్క హై వచ్చేసి 47,300 వరకు హై వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. అదేవిధంగా లో విషయాన్ని పరిశీలిస్తే 47,600 వరకు లో సైడ్ రావడానికి స్కోప్ ఉంది. కాబట్టి మీరు 23 February 2024 నాడు బ్యాంక్ నిఫ్టీని బేస్ చేసుకొని ఆప్షన్ ట్రేడింగ్ చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి 47,300, లో వచ్చేసి 46,600. ఈ టూ నెంబర్స్ మధ్యనే banknifty మూవ్మెంట్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక ఇండెక్స్ ఏదంటే కనుక finnifty. finnifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు డేటా ప్రకారం finnifty యొక్క హై వచ్చేసి 20,800గా హై. అదేవిధంగా లో విషయాన్ని పరిశీలిస్తే 20,450 వరకు లో సైడ్ రావడానికి స్కోప్ అయితే కనిపిస్తుంది. కాబట్టి మీరు 23 February 2024 నాడు ఫిన్ నిఫ్టీని బేస్ చేసుకుని ఆప్షన్ ట్రేడింగ్ చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి 20,800, లో వచ్చేసి 20,400. ఈ టూ నెంబర్స్ మధ్యనే finnifty మూవ్మెంట్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మీ అందరికి వచ్చే కామన్ డౌట్ ఏంటంటే ఓవరాల్గా 23 February 2024 నాడు మార్కెట్ మూవ్మెంట్ ఎలా ఉండొచ్చు అన్న డౌట్ మీకు రావచ్చు. అయితే ఇక్కడ మనకున్న డేటా ప్రకారం niftyfifty కావచ్చు, banknifty కావచ్చు, finnifty కావచ్చు, ఈ మూడు ఇండెక్స్లు ఓపెన్ అయితే హెవీ గ్యాప్ అప్ ద్వారా ఓపెన్ కావచ్చు, లేదా నార్మల్ గ్యాప్ అప్ ద్వారా ఓపెన్ కావచ్చు, హెవీ గ్యాప్ డౌన్ ద్వారా మార్కెట్ ఓపెన్ కావచ్చు, లేదా నార్మల్ గ్యాప్ డౌన్ ద్వారా మార్కెట్ ఓపెన్ కావచ్చు. హెవీ గ్యాప్ అప్ ద్వారా ఓపెన్ అయితే మీకు 9:30 వరకు CE10లో కొనసాగి దాని తర్వాత సైడ్వేస్ ప్రారంభమై మీకు 12:30 తర్వాత ఫాల్ కావడానికి ఛాన్స్ ఉంది. నార్మల్ గ్యాప్ అప్తో ఓపెన్ అయితే మీకు 9:45 వరకు CE10లో కొనసాగి దాని తర్వాత సైడ్వేస్ ప్రారంభమై మీకు 1:30 తర్వాత ఫాల్ కావడానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా నార్మల్ గ్యాప్ డౌన్తో మార్కెట్ ఓపెన్ అయితే మీకు 9:30 వరకు ఫాల్ అయ్యి దాని తర్వాత అప్ డౌన్ అప్ డౌన్ ఉంటూ మీకు సైడ్ వేస్ ఉండడానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా హెవీ గ్యాప్ డౌన్తో ఓపెన్ అయితే 9:30 వరకు ఫాల్ అయ్యి దాని తర్వాత మెల్లమెల్లగా అప్ డౌన్ అప్ డౌన్ అవుతూ మీకు సైడ్ వేసే ఉండడానికి ఛాన్స్ కనిపిస్తుంది. ఓవరాల్గా చూస్తే కనుక మనకు 23 ఫిబ్రవరి రోజు కూడా మ్యాక్సిమం మార్కెట్ సైడ్ వేస్ ఉండడానికి ఛాన్స్ అయితే ఎక్కువ ఉంది. సైడ్ వేస్ లేకపోతే మార్కెట్ ఫాల్ కావడానికి అంటే బేస్డ్ కొనసాగడానికి ఛాన్స్ అయితే ఎక్కువగా కనిపిస్తుంది. సో నేను బేస్డ్ రిఫర్ చేస్తున్నా కాబట్టి మీరు ఆప్షన్ ట్రేడింగ్లో భాగంగా pe తీసుకుంటే నేను ఇచ్చిన లో బ్రేక్ అయిన తర్వాత కూడా టర్నింగ్ స్టాప్ లాస్ వెయిట్ చేస్తే మీకు మంచి ప్రాఫిట్స్ వస్తాయి. లేదు మార్కెట్ పెరుగుతుందని మీరు ce తీసుకుంటే కనుక నేను ఇచ్చిన హైకి దగ్గర దగ్గరలో లేదా నేను ఇచ్చిన హై బ్రేక్ అయిన తర్వాత ఎక్సిట్ అయ్యే ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.